ప్రయాగము అంటే కలయిక. సహజంగా మనము ఒక నదీ స్నానం చేస్తే ఎంతో పుణ్యం కలిగిందని భావిస్తూ ఉంటాము, అది సత్యం కూడా. అట్లాంటిది గంగా, యమున, సరస్వతి లాంటి మూడు పవిత్రమైన పుణ్యనదులు ఒకే చోట కలిగే ప్రాంతాన్ని ప్రయాగ్రాజ్ అంటారు అని మనకందరికీ తెలిసిందే. అయితే ఈ ప్రయాగ్రాజ్లో కుంభమేళా ఇప్పుడు ప్రస్తుతానికి జరుగుతుంది. ప్రయాగ్రాజ్కి దగ్గరలో నైమిషారణ్యం అనే ఒక ప్రాంతం ఉంటుంది. సనకాది మహామునులు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి మేము తపస్సు చేసుకోవడానికి ఒక ప్రశాంతమైన స్థలం కావాలి అని వాళ్ళు బ్రహ్మదేవుడిని ప్రార్థించగా ఆయన ఒక పూలవంతిని భూమిపైకి విసురుతాడు. ఆ పూలవంతి వచ్చి నైమిషారణ్యంలో ఆగుతుంది. ఆ నైమిషారణ్యంలోనే సనకాది మహామునులు వచ్చి తపస్సు చేసుకుని వాళ్ళు తన్మయత్వం చెందారు. వారికి ఆ నైమిషారణ్యము, ఆ ప్రాంతమంతా స్వర్గం కంటే కూడా ఎంతో ఉన్నతంగా అనిపించింది. అదే ఈ సృష్టిలో భూమిపైన మొట్టమొదటిగా మానవుడు కాలు మోపిన నగరం నైమిషారణ్యం.